కావలి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డికి నేను అండగా ఉంటానని, ఎవరైనా ఏదైనా అంటే చూస్తూ ఊరుకోనని ఏబీఎం సంస్థల అధినేత PABC STBC executive director Gundemadugula Diwakar హెచ్చరించారు. దివాకర్ను ఆయన నివాసంలో కావలి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇద్దరూ ఆలింగనం చేసుకుని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్టు సాధించిన సందర్భంగా కృష్ణారెడ్డిని దివాకర్ సన్మానించారు. అనంతరం దివాకర్తో పాటు పాస్టర్లు అందరూ కలిసి ప్రార్థనలు చేసి కృష్ణారెడ్డిని ఆశీర్వదించారు. అనంతరం దివాకర్ మాట్లాడుతూ తాను క్రిస్టియన్ సంస్థల నాయకుడినని, తనకు రాజకీయాలు ఇష్టం లేదన్నారు. పలు ప్రాంతాలను చూస్తే ఎంతో అభివృద్ధి చెందుతాయని, కానీ కావలిని చూస్తే ఏడుపొస్తుందన్నారు. కావలి నియోజకవర్గానికి మంచి నాయకుడు కావాలని చాలా ఆలోచించినట్లు చెప్పారు. కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి ఎంపికలో చంద్రబాబుది సరైన నిర్ణయమన్నారు. అందరం కలిసి కృష్ణారెడ్డిని బంపర్ మెజారిటీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. కావ్య కృష్ణారెడ్డిని ఆర్కే కృష్ణ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు చెప్పారు. కావ్య కృష్ణారెడ్డిని ఎవరు కామెంట్ చేసినా సహించేది లేదన్నారు. ఆర్కే కృష్ణారెడ్డిని ఎలా సెట్ చేయాలో నాకు బాగా తెలుసని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పాస్టర్లు పాల్గొన్నారు.
కూడా చెప్పాడు, అన్నీ చేశాడు. కానీ మన కోసం ఆయన సిలువను మోయటానికి సిద్ధపడ్డాడు. కాబట్టి ఆ సిలువను మోయటం భారం ఏందో మేము బైబిల్లో చూస్తున్నాం, మేము అనుభవిస్తున్నాం ఆ కష్టం ఎలా ఉంటుందో. దానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి ప్రతి క్రైస్తవ, ప్రతి వ్యక్తి కావాలని ఒక్క ఉద్దేశం పెట్టుకోవాలి, మనం అభివృద్ధి పొందాలి. అన్ని ఊర్లు డెవలప్ అవుతున్నాయి. తెలంగాణ చూస్తే బాధ వేస్తుంది, తమిళనాడు చూస్తే బాధ వేస్తుంది, కావాలని చూస్తుంటే ఏడుపు వస్తుంది, ఆంధ్రాన్ని చూస్తుంటే ఏడుపు వస్తుంది. ఏంటిరా మన పరిస్థితి అయింది. కాబట్టి వీటి వారిని మనం బలపరచాలి. తప్పకుండా అందరం ఓటింగ్ చేద్దాం. ఇంకొక విషయం కూడా చెప్పకూడదు, కానీ డైరెక్ట్గా నేను లైవ్లో చెప్తాను. మన ఆర్కే కృష్ణారెడ్డి గారు వారు ఇచ్చిన స్టేట్మెంట్ నేను 100% దాన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే అలాంటి వ్యక్తి కాదు, అలాంటి వ్యక్తి అయితే దేవుడి స్థితి ఇవ్వడు ఫస్ట్ అది. కాబట్టి కృష్ణారెడ్డి ఆర్కే ఎలా చెక్ చేయాలో నాకు బాగా తెలుసు, ఎలా అతనికి పలావ్ ఎట్లా వడ్డించాలో కూడా తెలుసు. కానీ మాలాంటి వాళ్ళే వాళ్ళకి మొగుళ్ళు, మీలాంటి వాళ్ళు కాదు. ఎవరైనా సరే టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని కామెంట్ చేస్తే ఇళ్ల మీద దాడి చేస్తానని చెప్తాను. ఎందుకంటే మేము డిసైడ్ అయ్యాం, మా వ్యక్తి, మా జనం, మా ప్రజలు, మా నాయకుడు, మా ఇంట్లో ఒక వ్యక్తిగా ఎమ్మెల్యేగా కావాలి బాగా చేయడానికి వస్తున్నాడు. ప్రతాప్ రెడ్డి గారిని నేను ఏ రోజు కామెంట్ చేయలేదు, చేయను కూడా. అలాంటి మనస్తత్వం కాదు. కృష్ణారెడ్డి వాడిన భాష అసలు unnecessary discussion, unnecessary statement. MLA గారిని పాలిటిక్స్కి అన్నారు కదా ఒక మాట, ఆ మాటలో నాకు ఇష్టం లేదు పాలిటిక్స్. మేము ఒక క్రిస్టియన్ సంస్థకు నాయకులు, మేము పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వడం నాకైతే ఏ కోసాన్ని ఇష్టం లేదు. అది ఏ రోజు కూడా నేను ఎంకరేజ్ చేయలేదు. నాకు కొంతమంది మోహన్ రెడ్డి ఇటువంటి పరిచయాలు ఉన్నాయి, మోహన్ రెడ్డి కర్నూలు ఎమ్మెల్యే వీళ్ళందరితో పరిచయాలు ఉన్నాయి, కరణం బలరాం గారు. అయినప్పటికీ నేను ఎప్పుడు ఇంత ఎంకరేజ్మెంట్ ఎవరితో చేయలేదు. భూమనాయుడు పాదయాత్ర చేస్తుంటే కూడా నేను అటెండ్ అయ్యాను, కానీ ఇట్లా మాట్లాడింది కూడా లేదు. నేనేం ఆలోచించానంటే మనకు కావాలి మన నియోజకవర్గం ఎవరు బాగా చేస్తారు, దీనికి నేను సపోర్ట్ చేయాలి, ఎవరు వ్యక్తి అనేది నేను ఆలోచించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచి డెసిషన్, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. అప్పుడు నేను సుబ్బానాయుడు గారికి ఫోన్ చేసి చెప్పాను, సుబ్బానాయుడు గారు అన్న నువ్వు బాధపడద్దు, పెద్ద ఆయన మీ ఇద్దరు పిలుస్తాడు ఏదో ఒకరు, నీకేదో ఒక మంచి ఆపర్చునిటీ ఉంటుంది, నువ్వు బరి కావద్దని చెప్పారు. Thanks అన్న, thanks, మీరు అట్లా నన్ను గైడ్ చేస్తున్నారు, నేను కొద్దిగా 2 రోజులు సెల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. వద్దు, సెల్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. మన పార్టీని మనం గెలిపించుకోవాలి, మన వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. పెద్ద ఆయన ఇంటికి ఆయన యజమాని కాబట్టి ఆయన ఏం చెప్తే అది మనం వినాలి. నువ్వు కూడా ఫాలో అంటే నేను విన్నాను. మీరిద్దరు కలిసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని అన్నీ సెట్ చేసుకున్నారు. మంచి, చాలా సంతోషం. రాజకీయంలో ఒక కమ్యూనిటీ లేదు, రాజకీయంలో ఒక పేద లేదు, రాజకీయంలో ధనికుడు లేదు, అందరూ ఒక్కటే. అప్పుడే నాయకుడు, అప్పుడే రాజు. కాబట్టి మా కమ్యూనిటీలో అందరం చాలా కోఆపరేట్ చేస్తాం. 100% voting, bumper majority, bumper majority. ఆ మాట నా చెవులతో వినాలి నేను. బంపర్ మెజారిటీ అనేది, మెజారిటీ అంటే మామూలు మెజారిటీ కాదు, బంపర్ మెజారిటీ వచ్చింది అనిపించుకోవాలి. ప్రతి ఒక్కరు కష్టపడాలి, ఎందుకంటే మన నియోజకవర్గం కోసం. ఈ అసలు నిజంగా పోయింది కాబట్టి తనకి బుద్ధి వస్తుంది తప్పకుండా. నాకు ఎదురు కనపడితే చెప్తాను నేను, కనపడితే చాలు నాకు అలాగే సమాధానం ఎట్లా చెప్తా. నేను ఆ రోజే విన్నా, నాకు నా ఫ్రెండ్ మోడల్ నరసింహ పెట్టాడు, మన వేమూరి ఫర్నిచర్ షాప్ సీన్ కూడా పెట్టాడు. నేను హైదరాబాద్ ఉన్నా, అబ్బా టౌన్లో ఉంటే భలే ఉండేది అనుకుంటా. కానీ సమయం ఆ రోజు అప్పటికి ఒక 10 నిమిషాలు మాత్రమే, మనకి ప్రతి క్షణం మందే. కాబట్టి ప్రతి వ్యక్తి అదుపు దాటకూడదు, లిమిట్స్ దాటకూడదు. క్యారెక్టర్ చీప్ చేయడానికి అతను ఎవరు? దేవుడు ఉన్నాడు, తప్పు చేస్తే శిక్షించడానికి. కాబట్టి మనుషులు శిక్షించకూడదు. కాబట్టి కృష్ణారెడ్డి నాకు మంచి ఫ్రెండే, కానీ బట్ అతని మాట తీరు బాగుండదు.
అతని ఆలోచన విధానం బాగలేదు. నీ పర్సనల్ అది, నీకు ఏదైనా ఉంటే నీ ఇంట్లో చూసుకో, లేదు మీ ఇద్దరు కూర్చొని కూడా మాట్లాడుకోవాలి. What capacity నువ్వు డైరెక్ట్గా ఓపెన్ మార్కెట్లోకి వచ్చి మాట్లాడటం, that is not correct. కాబట్టి ఎవరైనా సరే, నేనైనా సరే తప్పు చేస్తే నిలబెట్టాల్సింది. కాబట్టి కృష్ణారెడ్డి గారిని మనందరం కాపాడుకోవాల్సింది. నేను వెంటనే మా నరసింహ ఫోన్ చేసి చెప్పాను మా ఫ్రెండ్కి, ఏమని గమ్మున నిద్రపోమ్మను, నేను ఉన్నానని చెప్పని చెప్పాను, నేను ఉన్నానని చెప్పని చెప్పాను. కాబట్టి ఎవరు ఈగ వాలితే ఇక్కడ చూస్తే ఎవరు ఉండరు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో పోతే కన్నీరు పెట్టాము మేము, కన్నీరు కుటుంబం మొత్తం, నా వైఫ్తో కూడా కన్నీరు పెట్టింది. ఏంటంటే ఈ వయసులో ఇన్ని బాధల ప్రజల కోసం అంత అవసరం ఆయనకి, ఎందుకు ఇట్లా నరికేస్తున్నారు, మనుషులు ఇంత మూర్ఖంగా ఉంటారా? కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని బలపరిచే స్థితిలో మనం లేకపోయినా కావ్యకృష్ణారెడ్డి గారిని మాత్రం వదిలిపెట్టే పని లేదు, వదిలిపెట్టే పని లేదు. నెక్స్ట్ ఫస్ట్ ఎమ్మెల్యే కావలిలో మినిస్టర్ మగోడు లేడు, వచ్చేది ఈయనే మినిస్టర్గా. Right, thank you very much. Pastors ఒక్క నిమిషం.